హాయ్ అండి అందరికీ. ఈరోజు నా YouTube గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో అయితే షేర్ చేసుకోవడానికి అయితే వచ్చేసాను. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో ఏంటంటే నేను ఈ మధ్య ఎక్కువగా యూట్యూబ్లో చూస్తుంది ఏంటంటే, మనకు యూట్యూబ్లో సక్సెస్ అవ్వడం అంటే ఓ ఆ వీడియోస్ ఈ వీడియోస్ అన్నీ తెచ్చేసి మన ఛానల్ మనకంటూ ఛానల్ క్రియేట్ చేసుకొని అందులో పెట్టుకోవడము అని అనుకున్న అనుకుంటారు చాలామంది. సో నేను ఎలా అంటే ఎలాగో నేను ఏదైనా పని చేస్తాను కదా, సో అవి వీడియోస్ పెడదాము అనేసి స్టార్ట్ చేశాను స్టార్ట్ చేశాను ఆల్మోస్ట్ ఈ ఇయర్తో ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది నాది. ఏదో అలా నడుస్తూనే నడుస్తూనే ఉంది. ఆ వీడియోస్ ఈ వీడియోస్ అని, కుకింగ్ వీడియోస్ అని, ఫ్యామిలీ వీడియోస్ అని, ముగ్గులు అనేసి, ఆ వర్క్ ఈ వర్క్ అన్నీ పెట్టేశానండి. సో అన్నీ పెట్టాక నాకు ఈ మధ్యన తెలిసిన విషయాలు ఏంటంటే, సో మనకి యూట్యూబ్లో ఓన్ కంటెంట్ ఉండాలి. ఓన్ కంటెంట్ అంటే మన సొంతంగా మనమే చేయాలి, వేరే వాళ్ళ వీడియోస్ తెచ్చేసి మన ఛానల్లో పెట్టకూడదు. నాకు ఇప్పుడు అర్థమైంది. నేను YouTube ఛానల్ పెట్టి ఫోర్ ఇయర్స్కి
మేలుకో.
నాకైతే ఇప్పుడు అర్థమైంది ఇది ఒక్క విషయం. అలాగే మన ఓన్ కంటెంట్ అంటే మన ఓన్గా మనమే చేయాలి. లేదా మన అమ్మ నాన్న కానీ, ఇప్పుడు ఏంటంటే మమ్మీ డాడీ కానీ ఇంట్లో అయితే, ఒకవేళ మనం ఇంట్లో హౌస్ వైఫ్స్ అయితే ఇంట్లో ఉంటారు, వాళ్ళ పనులు అవి ఇదో చేస్తూ ఉంటారు. సో ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు కానీ అమ్మ మన కోసం ఏదైనా స్పెషల్గా వంట చేసినా, ఏదైనా వర్క్ చేసినా, సో అవైనా మనకు ఓకే. కానీ బయటి కంటెంట్స్ అంటే ఇప్పుడు మామూలుగా సినిమా వీడియోస్, షార్ట్స్, అలాగే అది ఇది అనేసి అవి నాకు తెలియక నేను ఈ మధ్యన ఒక త్రీ ఫోర్ వీడియోస్ అయితే, సో ఫోక్ సాంగ్స్ అనేసి ఒక రెండు మూడు పెట్టాను. షార్ట్స్కి అయితే పర్లేదు. So full video lengthy video అయితే మనం అలాంటి కంటెంట్స్ అయితే పెట్టొద్దు. షార్ట్స్లోకి ఓకే, మీరు షార్ట్స్ యూజ్ చూస్తుంటారు ఓకే, కానీ మనకు లెంత్ వీడియోస్ అయితే బయటి వీడియోస్ అస్సలు పెట్టకూడదు. సో నాకు తెలియక పెట్టేశాను. సో పెట్టేశాక చూసుకుంటే కాపీరైట్ పడింది, సో తీసేసాను. ఆ తీసేసాక మళ్ళీ రెండు వీడియోస్ ఉండే, ఆ వీడియోస్ చూస్తే దానికి కాపీరైట్ లేదు. సో వాచ్ అవర్స్ వచ్చేసి twelve point six K watch hours వచ్చింది ఆ షార్ట్ ఆ వీడియోకి. అంటే అది ఫోక్ సాంగ్ వీడియో. అన్ని వ్యూస్ వచ్చేసరికి సో ఎందుకు తీసేద్దాం, అసలు నా వీడియోకు అసలు ఇన్ని వ్యూస్ లేవు, ఉంచుకుందాం అనేసి అలాగే పెట్టాను. సో ఇప్పుడు ఇప్పుడు తెలిసిన విషయం ఏంటంటే, సో ఇలాంటి వీడియోస్ అనేవి మన యూట్యూబ్ తీసుకోదు. సో ఫైనల్గా ఇప్పుడైతే అర్థమైంది. సో ఇక మీదట ఇలాంటివి చేయొద్దు అనేసి అనుకున్నాను. ఇప్పటి నుంచి నా ఓన్ కంటెంట్స్తో మీ ముందుకు వస్తాను. మీ స్మార్ట్స్ అంతా చూస్తూనే ఉండండి. బాయ్.